Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. ఆయన స్టోరీస్ని ఆయన పర్మిషన్ లేకుండా ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేసిన వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకోబడుతుంది. అలానే ఫ్రెండ్స్, ఆయన స్టోరీస్ని మీరు మరి ఏ ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి మెసేజ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా లీగల్గా ప్రొసీడ్ అవుతారు. అలానే కాపీ చేస్తున్న స్టోరీస్కి చాలామంది వ్యూస్ వస్తున్నారండి, కానీ మన ఛానల్కి మాత్రము అసలు వ్యూసే ఉండట్లేదు. దయచేసి ఈ స్టోరీస్ మీకు నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 98వ భాగం. లాగిపెట్టి కొట్టగానే ఎక్కడో 4 అడుగుల దూరంలో పడిపోయింది అమృత. అర్జున్ కొట్టిన ఫోర్స్కి చెక్కిలి మొత్తం ఎర్రగా కమిలిపోతే కంటి నిండా నీళ్లు నిలిచి ఒక్క క్షణం ఏం అర్థమైందో కూడా అర్థం కాలేదు అమృతకి. చంప మీద చేయి పెట్టుకుని, ఇప్పుడెందుకురా నన్ను కొట్టావు, నేనేం చేశానని అని ఒక్కో మాట కూడబలుక్కుంటూ చెప్తుంటే, కొట్టడం కాదే, నాకొచ్చే కోపానికి చంపేయాలి నిన్ను. ఎందుకు అంతలా నేనేం చేశాను? లేకపోతే నీ ముష్టి గిఫ్ట్ కోసం నేను సిడ్నీ మొత్తం తిప్పాననుకున్నావా? కాదు, నా మీద జాలిపడే తిప్పావులే. కోపంగా దగ్గరికొస్తూ, కొట్టానంటే ముఖం పచ్చడైపోతుంది జాగ్రత్త. చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది కాక కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు. తమాషాగా ఉందా అసలు అని ఏదో అనబోతుంటే కోపంగా పైకి లేచి, ఎందుకు చెయ్యాలి అసలు, నీకు నాకు ఏంట్రా సంబంధం? దిక్కు లేకుండా మీ ఇంట్లో పెరిగాను, ఏదో ఒక్కదాన్ని ఉన్నానని తోడుగా వచ్చావు, అందుకే గిఫ్ట్ తీసుకున్నాను, ఇందులో తప్పేముంది? అయినా నేనేం నీకోసం రాలేదు, నీ కంపెనీ కోసం రాలేదు, మరి నీకు చెప్పాల్సిన అవసరం ఏంటి? ఫోన్ కూడా చేయలేదు అంటున్నావు, ఎందుకు చేయాలి? నేను హరీష్ గారి తరపున వచ్చాను, ఆయనతో మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాను, దీంతో నీకేంట్రా సంబంధం? ఇప్పుడు చెప్తున్నాను విను, నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు, నీకు చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు అని తన చేతిలో ఉన్న డ్రెస్ని అర్జున్ చేతిలో పెట్టి, నీ టైం వేస్ట్ చేసుకుని నాతో కూడా వచ్చినందుకు ఇది నీకిస్తున్నా డబ్బులనుకో అని చెప్పి తన లగేజ్ తీసుకుని కళ్ళు తుడుచుకుని వెళ్ళిపోతుంటే చేతిలో ఉన్న కవర్ వైపు వెళ్తున్న తన వైపు రెప్పవాల్చకుండా చూస్తూ, ఏంటిది ఇలా మాట్లాడుతుంది అనుకుంటూ అసహనంగా అక్కడి నుండి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు అర్జున్. హలో అమ్ము, కళ్ళు తుడుచుకుంటూ, ఆ అంజు, ఏంటే నిన్ననగా వచ్చావు, అసలు ఫోనే లేదు? ఏం లేదే, ఆఫీస్లో కొంచెం వర్క్ ఎక్కువైంది అంతే. గొంతేంటి ఎలా ఉంది, హెల్త్ ఏమైనా బాలేదా? వాటర్ చేంజ్ అయింది కదా అందుకే అలా ఉంది. అది సరేలే కానీ ఏంటి నిక్కీ రూమ్ నుండి వెళ్ళిపోయావంట? అవును, నేనెవ్వరికీ అడ్డంగా ఉండకూడదని వచ్చేశాను. ఇక్కడికి వచ్చేయచ్చుగా అమ్ము. అక్కడి నుండి గెంటేస్తేనే కదా ఇలా అందరికీ భారంగా మారిపోయాను. అదేంటి అలా అంటావు? నీకు అన్నయ్యకి గొడవ పడ్డం ఏమైనా కొత్త? ఎందుకే ఇద్దరు ఇంత మొండిగా ఉన్నారు? నా మాట విను, ఒకసారి అన్నయ్యతో మాట్లాడు, తనెందుకు ఇలా చేస్తున్నాడో అడుగు.
ఏడుస్తూ, ఏమడగాలే, అసలు అడగడానికి ఏముందని? అది కాదమ్ములు, ఏం అవసరం లేదు. ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్లు కొట్టడం, ఎక్కడ ఉన్నామో కూడా చూసుకోకుండా మాట్లాడడం వాడికి బాగా అలవాటైపోయింది. మీ అన్నయ్యకి చెప్పు, మా ఇద్దరికి విడాకులైపోయాయి, ఇంకెప్పుడు నా జోలికి రావద్దని. నిజంగానే చెప్పనా? అక్కడికొచ్చి మరీ కొడతాడేమోనే. అంత లేదులే, ఏదో నాతో కూడా వచ్చాడు కదా అని వాడికి ఎంతో కష్టపడి డ్రెస్ తీసుకొస్తే ముష్టి గిఫ్ట్ కోసం తీసుకెళ్లానా అంటూ కొట్టాడు అని ఈవినింగ్ జరిగింది మొత్తం చెప్పితే, వెలగట్టాలంటే ఏ గిఫ్టే ఇవ్వాలా, డబ్బే ఇచ్చుండేదాన్నిగా, అది అర్థం కాదా వాడికి? అది కూడా నిజమే, ఏంటో మీ ఇద్దరు కోపాలే తప్ప ఒక్కసారి కలిసి మాట్లాడుకుందామని లేదు అంటూ తల తిప్పగానే మెయిన్ డోర్కి ఆనుకొని వాళ్ళ కన్వ మొత్తం వింటున్నాడు అర్జున్. కంగారుగా, అన్నయ్య నువ్వా, నువ్వెప్పుడొచ్చావు అంటుంటే, అమ్మో వచ్చేశాడా, వినేశాడా అనుకుంటూ ఫోన్ కట్ చేసి పక్కన పెట్టేసింది. అంజు అన్నట్టు నిజంగానే వచ్చి కొడతాడా అని గోర్లు గిల్లేస్తూ, ఆ వస్తేనే ఊరుకుంటానా ఏంటి, ఈసారి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా అనుకుని బెడ్ మీద పడుకుని కన్నీళ్లతో, వీడికెందుకు నేనంటే అంత కోపం, అక్కడ బానే ఉన్నాడు కదా, ఇక్కడికి రాగానే ఏమొచ్చింది, అంతలా ఏం చేశానని కొట్టాడు, బుగ్గెలా ఎర్రగా అయిపోయిందో అనుకుంటూ వెక్కిళ్ళు పెడుతుంది. ఎవరితో మాట్లాడుతున్నావు? అది అమ్ముతో. ఏమంటుంది? నువ్వు కొట్టావంట కదా, చంపకి ఆయింట్మెంట్ అప్లై చేయమను. ఎందుకు కొట్టావన్నయ్యా, పాపం ఏడుస్తుంది. చెయ్యి దురదగా ఉండి కొట్టాలే, అందరికీ దాని ఏడుపు కనిపిస్తుంది, ఛ అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈవినింగ్ మొత్తం తిరిగి తీసుకొచ్చాను తెలుసా, వెలకట్టాలంటే గిఫ్టే ఇవ్వాలా, డబ్బే ఇచ్చేదాన్ని, అది అర్థం కదా వాడికి అన్న అమృత మాటలు పదే పదే వినిపిస్తుంటే చెయ్యి చూసుకుంటూ తను కొట్టింది గుర్తొస్తుంటే అబ్బా అనుకుంటూ విసుగ్గా గార్డెన్లోకి వెళ్ళిపోయాడు. ఉయ్యాల్లో ఊగుతూ కొట్టకుండా ఉండాల్సింది, కోపం ఆపుకోలేక కొట్టేశాను అనుకుంటూ ఇంకా ఏడుస్తూనే ఉండుంటుందా అనుకుంటూనే తన మొబైల్ నుండి కాల్ చేశాడు. బెడ్ మీద అడ్డంగా పడుకోనున్న అమృత ఫోన్ రావడంతో నెంబర్ చూసి ఎవరిది కొత్త నెంబర్ అనుకుంటూనే లిఫ్ట్ చేసి హలో అంది. అటువైపు నుండి ఎలాంటి ఆన్సర్ లేదు. హలో ఎవరండి అంటున్నా మాట్లాడకపోవడంతో లైన్ కట్ చేసింది. తన గొంతులో చేంజ్ వినిపించి ఇంకా ఏడుస్తున్నట్టుంది అనుకుని మళ్ళీ కాల్ చేశాడు. హలో అనగానే తన వాయిస్ వింటున్నాడు కానీ ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఎవరండి మీరు, ఫోన్ చేసి మాట్లాడరేంటి అంటుండగానే ఎవరో డోర్ కొట్టడంతో ఫోన్ అలా చేతిలో పట్టుకునే డోర్ ఓపెన్ చేసింది. అమ్మగారు మీకిచ్చి రమ్మన్నారమ్మా అంటూ పని మనిషి భోజనం ఇస్తుంటే, నాకొద్దులే నేను తినేశాను. తిన్నారా? ఏం తిన్నారమ్మా? ఇక్కడన్నీ ఉన్నాయి కదా, చేసుకున్నాలే, తీసుకెళ్ళిపో అని చెప్పి డోర్ వేసుకుని ఫోన్ కట్ చేసింది. మళ్ళీ కాల్ రావడంతో ఈసారి తిడదామని నోరు తెరవబోతుంటే కడుపు కాల్చుకొని ఎవరిని సాధిద్దామనుకుంటున్నావే అన్న అర్జున్ గొంతుకు ఫోన్ వైపు ఒకసారి చూసి, నువ్వా? నీకోసం ప్రెసిడెంట్ గాని ఫోన్ చేశాడనుకున్నావా? అబ్బే కాదు, మహేష్ బాబు కాల్ చేశాడనుకున్నా. నీ పేడ మొహానికి అంత సీన్ లేదులే, కానీ మూసుకొని వాళ్ళు తెచ్చింది తిను. నేను తినను, అయినా నాతో నీకెందుకురా? ఏముంది, ఆకలికి అర్ధరాత్రి లేచి ఏడవడంతో నీకు అలవాటే కదా. నా మీద కోపం అన్నం మీద చూపించకుండా నోరు మూసుకుని తినవే. నేను తినను. అసలు నువ్వెందుకు ఫోన్ చేశావు? ముందు ఫోన్ పెట్టేయ్. అమ్లు చెప్పేది విను అంటుండగానే ఫోన్ కట్ చేసి ఆఫ్ చేసేసింది. అందరి ముందు తిట్టి కొట్టి ఇప్పుడు మళ్ళీ తినమని చెప్తున్నాడు అనుకొని తిట్టుకుంటుంటే ఫోన్ వైపు చూసి, చెప్పేది అర్థం చేసుకోదు, చెప్పినా వినిపించుకోదు, ఇంకెలా చెప్పి చావాలే నీకు అనుకుంటూనే వెనక్కి వాలాడు అర్జున్. 10 నిమిషాల తర్వాత ఎవరో డోర్ కొడుతుంటే విసుగ్గా ఓపెన్ చేసిన అమృతకి, మేడం మీకు ఫుడ్ డెలివరీ వచ్చింది అంటూ వచ్చినాడు ఆ వాచ్మెన్. నాకా? ఎవరు పంపారు? తెలీదు మేడం, మీకిమ్మని చెప్పారు అని చెప్పి వెళ్ళిపోతుంటే ఎవరై ఉంటారా అనుకుంటూనే ఫోన్కి మెసేజ్ టోన్ రావడంతో ఓపెన్ చేసింది. మొండి చేయకుండా తిను, తినకపోతే మీ మామయ్య మీద ఒట్టు అన్న మెసేజ్ చూసి, దొంగ సచ్చినోడు మా మామయ్య పేరు చెప్పి బెదిరిస్తున్నాడు అనుకుంటూనే ప్యాకెట్ ఓపెన్ చేసి వేడివేడిగా ఉన్న చికెన్ బిర్యానీని చూసి అందులో లెగ్ పీస్ పట్టుకుని, కోడి కాలు కాదిది, ఆ అర్జున్ గాడి కాలు అనుకుంటూ దాన్ని కరకర నమిలి మింగేస్తుంది అమృత. స్వర్ణ, ఒసే స్వర్ణ! ఏంటమ్మా, ఏంటి అలా ఉన్నావు? ఇలా ఉండక ఇంకెలా ఉండమంటావు? చిన్నప్పటి నుండి బావే నీ మొగుడు, నువ్వెప్పుడు బావతోనే ఉంటావంటూ అన్ని మాటలు చెప్పి నన్ను బావ నా మొగుడు అనేలా చేశారు. తర్వాతేమో బావ పొరపాటున ఆ అమృత మెడలో తాళి కడితే దాన్ని ఎలాగైనా విడగొట్టి బావతోనే నా పెళ్ళి అన్నారు. వాళ్ళ పెళ్ళి విడాకులు అయిపోయి ఈ శ్రీరామనవమికి సంవత్సరం అవుతుంది. బావ కూడా ఆస్ట్రేలియా నుండి వచ్చాక నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. ఇప్పుడేమో బావ అది కలిసి హనీమూన్ లాగా ఆస్ట్రేలియా వెళ్ళొచ్చారు. వాళ్ళకి విడాకులైపోయాయని ఎవ్వరూ అనుకోవట్లేదు, ముఖ్యంగా మామయ్య. వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి శ్రీరామనవమికి కళ్యాణం కూడా జరిపిస్తున్నాడు. ఒకసారి పీటల మీద కూర్చొని పెళ్లి జరిపిస్తే వాళ్ళెప్పుడూ సంతోషంగా ఉంటారంట. ఇక నాకు బావతో పెళ్ళేమవుతుంది? పోమ్మా, నన్ను అందరూ మోసం చేశారు, మీతో సహా. కనీసం అమ్మమ్మ కూడా ఏం చేయలేకపోయింది. ఇదంతా నీ వల్లే. మధ్యలో నేనేం చేశానే? అంతా నువ్వే చేశావు. ఆ రోజు నువ్వే కనుక బావగదిలోకి నన్ను పంపకుండా ఉండుంటే బావ ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకునేవాడు. ఇప్పుడు చూడు, వాళ్ళిద్దరూ విడాకులు మర్చిపోయి హ్యాపీగా ఉన్నారు అంటూ ఏడు పందుకుంది స్వర్ణ. అబ్బా ఏడవకే, నేనుండగా అంతవరకు రాణిస్తానా? ఇంకేం చేస్తావు? ఏమీ చేయలేవు, అంతా అయిపోయింది. ఏమీ అవ్వలేదు, మన దగ్గర ఎవరి దగ్గర లేని బ్రహ్మాస్త్రం ఉందే. బ్రహ్మాస్త్రమా? ఏంటది? ఇదిగో చూడు అంటూ ఫోన్లో ఆ రోజు హరీష్ అమృత కలిసి కాఫీ డీకి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరినీ క్లోజ్గా తీసిన ఫోటోలను చూపిస్తుంటే, వీటితో ఏం చేస్తావమ్మా? ఇవి చూపించినా మామయ్య అత్తయ్య ఎవ్వరూ నమ్మరు. బావ కూడా నమ్ముతాడన్న నమ్మకం నాకు లేదు.
వాళ్ళు నమ్మకపోతే ఏంటే, ఆ అమృత వీడితోనే ఆస్ట్రేలియాకు పోయింది. ఇక్కడే వీడితో ఇలా తిరిగింది, ఇక అక్కడ ఇంకెలా ఉండుంటుందోనని అందరికీ ప్రచారం చేస్తాను. దెబ్బకి అందరూ దారిలోకొస్తారు. నిజంగానా అమ్మా? అవును, అప్పుడు చూడు అందరూ అమృతని ఎలా చీదరించుకుంటారో అంటుంటే, అప్పుడు బావ నన్ను పెళ్లి చేసుకుంటాడా? ఎందుకు చేసుకోడే, ఖచ్చితంగా చేసుకుంటాడు. నువ్వు మాత్రం ఏడవ మాకమ్మా అంటూ దగ్గరికి తీసుకుంది జయ. అమ్మా, ఇద్దరం వెళ్దామా, లేదంటే బస్లో వస్తావా? అది నేను బస్లో అనేది కాస్త నిన్న అర్జున్ కొట్టడం గుర్తొచ్చి కోపంగా, ఎవడో ఏదో అనుకుంటారని మనమెందుకు సార్ భయపడాలి? నేనెవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మీతో పాటు వస్తాను, పదండి. That's good, come అంటూ కార్ డోర్ తెరిచాడు హరీష్. అవును సార్, ఆంటీ గారు చెప్పారు మీరు లవ్ చేసిన అమ్మాయికి ఆస్ట్రేలియాలో ప్రపోజ్ చేస్తున్నారని. ఏమైంది? అది ఎందుకు అడుగుతావులే, ప్రపోజ్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటే అది కాస్త మిస్ఫైర్ అయి ఆ ప్లేస్లో ఒక డైనోసర్ వచ్చింది అని పళ్ళు బిగబట్టి చెప్తుంటే అర్థం కాక, మీరేం మాట్లాడుతున్నారు సార్? ఏం లేదులే, ఆ అమ్మాయికి ఇంకా చెప్పలేదు, త్వరలోనే చెప్పేస్తా. త్వరగా చెప్పేయండి సార్, ఆంటీ గారు కోడలి కోసం చాలా ఆత్రపడుతున్నారు. నవ్వుతూ, తప్పకుండా తొందరలోనే చెప్పేస్తాను అమృత. రెగ్యులర్గా హరీష్ కారులో వెళ్ళడం, రిటర్న్ మాత్రం తన వర్క్ త్వరగా కంప్లీట్ చేసుకుని బస్సులో వెళ్ళిపోవడం అలవాటైపోయింది అమృతకి. శుక్రవారం తలస్నానం చేసి లంగావోణి వేసుకుని అచ్చతెలుగు అమ్మాయిలా తలకి టవల్ చుట్టుకొని తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్న అమృతని తన రూమ్ బాల్కనీలో నుండి చూస్తున్న హరీష్ గాల్లో తేలిపోతున్నాడు. వావ్ అమ్ము, నీ కట్టు బొట్టుకి నేను ప్రతిక్షణం ఫిదా అయిపోతున్నాను. ఎంత అందంగా ఉన్నావో తెలుసా, సింప్లీ సూపర్బ్ అనుకుంటుంటే ప్రదక్షిణాలు పూర్తి చేసి లోపలికెళ్ళిపోయింది అమృత. ఆంటీగారు ఆంటీగారు అంటూ చక్కగా జడ వేసుకుని తలనిండా పూలు పెట్టుకుని లోపలికొస్తున్న అమృతని చూసి, అబ్బా శుక్రవారం పూట మహాలక్ష్మి నా ఇంటికొచ్చినట్టుగా ఉందమ్మా అన్న సులోచన మాటకి నవ్వి, ఇదిగోండి ప్రసాదం తీసుకోండి. అప్పుడే పూజ ప్రసాదం కూడా అయిపోయిందా? నేను ఉదయాన్నే లేస్తాను కదండి, వంట కూడా చేసుకుని లంచ్ పెట్టుకున్నాను. ఒక్కదానివి ఏం వండుకుంటావమ్మా, ఇక్కడ తినేస్తే పోయేదిగా. ఎందుకండి, పొద్దున్నే చేస్తే నైట్కి కూడా ఉంటుంది. నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. హే అమృత వెయిట్, నేను కూడా వస్తున్నా. లేదు సార్, నేను గుడికెళ్ళాలి, అందుకే ముందే వెళ్తున్నాను. గుడికా? అయితే నేను కూడా వస్తాను. మీరా? కానీ ఎందుకు? రానివ్వమ్మా, ఎప్పుడో కానీ వాడికి దేవుడి మీద భక్తి రాదు. దేవుడి అనుగ్రహం ఉంటేనైనా వాడు కోరుకున్న అమ్మాయి వాడి జీవితంలోకి తొందరగా వస్తుందేమో అని సులోచన అనడంతో నవ్వి, ఆంటీగారు నేను చెప్తున్నాను కదా, సార్ ఇష్టపడే అమ్మాయి మీకు కోడలిగా వస్తుంది. నా తల్లే, ఎంత మంచి మాట అన్నావమ్మా, నీ నోటి మాట ఫలిస్తే నాకంతే చాలు అనడంతో ఇద్దరూ వెళ్తుంటే, భగవంతుడా ఈ మహాలక్ష్మి ఎప్పటికీ నా ఇంట్లోనే ఉండేలా చూడు తండ్రి అని నమస్కరించుకుంది సులోచన. వారం రోజుల నుండి ఈ మొద్దుమొహంతో మాట్లాడమే కుదరలేదు. రాక్షసి, దీనికి బాగా ఎక్కువైంది, ఫోన్ చేస్తున్నా కట్ చేస్తుంది, దీని సంగతేంటో ఈరోజు తేల్చేయాలి అనుకుంటూ సీరియస్గా కార్ డ్రైవ్ చేస్తున్న అర్జున్, అమ్మవారి గుళ్ళో అర్చన టికెట్ తీసుకుని పూజ చేయించుకోవడానికి వెళ్లారు అమృత హరీష్లు. హరీష్ గోత్రనామాలు చదివి అమృత దగ్గరికి వచ్చేసరికి హరీష్ పేరుతో పాటు ధర్మపత్ని అమృత నామ్యాహ్ అనగానే పూజారి గారు అని గట్టిగా కేకేసింది అమృత. తన గొంతుకు పూజారి కంగారు పడుతూ ఉంటే, ఏమైంది అమృత, అలా అర్చావేంటి అన్నాడు హరీష్. హరీష్ వైపు సీరియస్గా ఓ చూపు చూసి, చూడండి, మంత్రాలు చదివేటప్పుడు ఎవరు ఏంటో తెలుసుకుని చదవండి. ఏమైందమ్మా, మీరిద్దరు భార్యాభర్తలేగా అని మీకు చెప్పామా? అంటే కలిసేస్తోనూ కలిసొస్తే భార్యాభర్తలు అయిపోతారా? అన్నా చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు కూడా కలిసే వస్తారు, అంత మాత్రాన భార్యాభర్తలు అయిపోరు. ఆయనకి నాకు ఎలాంటి సంబంధం లేదు, తెలిసిన వాళ్ళం అంతే. మీరు చదివిన మంత్రాలు ఎంత దూరం వెళ్తాయో తెలుస్తుందా మీకు అని గట్టిగా కేకేయగానే, పోనీలే అమృత, పొరపాటున అలా అనేశారు అన్న హరీష్ మాటకు కోపంగా చూసింది. తన కోపానికి తడబడుతూ, అంటే మనం కలిసొచ్చాం కదా, అందుకే అలా అనుకోనుంటారు. కోపంగా, అలా అయితే ఇంకెప్పుడు మీరు నాతో కలిసి రాకండి అని గట్టిగా చెప్పేసింది. తన మాటకు ఒక్క క్షణం భయపడ్డాడు హరీష్ కూడా. అయ్యో క్షమించండమ్మా, పొరపాటయింది. కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, క్షమించండి, మీరు అలా అనగానే కోపాన్ని ఆపుకోలేకపోయాను. ఇంకెప్పుడు ఇలా ఎవరెవరో తెలుసుకోకుండా మాట్లాడకండి అని చెప్పి తీర్థప్రసాదాలు తీసుకొని, సార్ మీరు ఇక్కడే ఉండండి, నేను ప్రదక్షిణాలు చేసొస్తానని చెప్పి తన పర్మిషన్ కోసం చూడకుండా వెళ్ళిపోయింది అమృత. వామ్మో, ఏంటి అమృత, అతనేదో పొరపాటున అంటే ఈ రేంజ్లో వాయించింది అనుకుంటుంటే ప్రదక్షిణాలకెళ్ళిన అమృత రావి చెట్టు వేప చెట్టు కలిసిన చోట చుట్టూ ఒకసారి చూసి ఫాస్ట్గా బ్లౌజ్లో దాచిన సూత్రాలను బయటికి తీసి పసుపు కుంకుమ పట్టించి కళ్ళకద్దుకుంటుంటే, అది కట్టినవాడు అక్కర్లేదు కానీ తాళి మాత్రం కావాలా అన్న అర్జున్ గొంతుకు ఉలిక్కిపడి వాటిని లోపలికి వేసేసుకుంది అమృత.